Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఋషులు తాము దర్శించినటువంటి సత్యాన్ని వేద రూపంలో మానవాళికి అందించారు. ఆ వేద ధర్మాన్ని ఆచరణలో చూపడానికి శ్రీరామచంద్రమూర్తి భూమి మీద అవతరించవలసి వచ్చింది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. వేదము మంత్ర రూపంలో ఉంటుంది, అందరూ అర్థం చేసుకోలేరు. సామాన్య ప్రజానీకానికి, లౌకిక జీవనంలో ఉండే వాళ్లకు అర్థం అవ్వడం కోసం అది వేద సాక్షాత్ ప్రాచేత సాదాసి సాక్షాత్ రామాయణాత్మన, సాక్షాత్ వేదమే వాల్మీకి నోటి వెంట రామాయణంగా లోకంలో ప్రచురించింది. మనం ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, వాల్మీకి మహర్షి రామాయణాన్ని రచన చేయలేదు, దర్శించాడు. మనం అంటామే హ్యూమన్ ఎక్సలెన్స్, మానవ వికాసమని. మానవ వికాసంలో తురీయమైనటువంటి కరుణ అనేటువంటి దశకు చేరినప్పుడు వాల్మీకి హృదయం ఒక పక్షి చనిపోవటాన్ని చూసి ద్రవించి మానిషాద ప్రతిష్ఠాం తమగమ శాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకమవధి కామమోహితం అన్నారు. అలా ఓ నిషాదుడా, నీవు శాశ్వతమైన కీర్తిని పొందకుండుగాక, ఎందుకంటే సరస సల్లాపాల్లో ఉన్నటువంటి పక్షుల్లో ఒకదాన్ని కూల్చి రెండింటినీ విడదీశావని. దీనికి మరొక అర్థం కూడా చెప్తారు పండితులు. లక్ష్మికి నివాస స్థానమైనటువంటి వాడా మా నిషాద, మా అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి ఆశ్రయమైనటువంటి ఓ విష్ణుమూర్తి, నీవు శాశ్వతమైన కీర్తిని లోకంలో పొందుతావయ్యా. ఎందుకంటే క్రౌంచ మిథునము, క్రౌంచము అంటే వంకర నడక కలిగినటువంటి పక్షి మన బుద్ధి. ఈ వంకర నడక కలిగినటువంటి క్రౌంచం అనేటువంటి పక్షిని కూల్చావు కనుక ఓ విష్ణుమూర్తి నీవు శాశ్వత కీర్తిని పొందుతావు అని ఒక అర్థం ఉన్నది. వంకర నడక నడిచేటువంటి క్రౌంచ పక్షి అనేటువంటి మన బుద్ధిని కూల్చడానికే శ్రీరామకృష్ణ అవతరించారు. అందువలనే శ్రీరామకృష్ణ జీవన సారమైనటువంటి సుందరకాండను మీ ముందు ఉంచాలని సభా నిర్వాహకులు సంకల్పించారు. ఏమిటి సౌందర్యం? సుందరే సుందరో రామ, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందర కపిహి. ఏమిటి సౌందర్యము? అందము, అందము అనే మాట మన అందరం వాడతాం. అందం రెండు రకాలు, బాహ్య సౌందర్యము, అంతఃసౌందర్యం. అంతఃసౌందర్యానికి ప్రతీకగాని సుందరే సుందరో కపి సుందర కపిహి, అన్నీ సౌందర్యమైనవే. రాముడు సుందరుడే, కథా సుందరమైనదే, సీత మహాసుందరి, త్రిపుర సుందరి. అమ్మ నామాన్ని తలుచుకుంటేనే మనసు ఆనందంతో నిండిపోతుంది. సుందరమైనటువంటి వనము, సుందరమైనటువంటి కపీశ్వరుడు, సుందరము కానిదేది? సుష్టు అద్రియతే ఇది సుందరహ. ఏదైతే బాగా ఆదరించబడుతుందో అది సుందరమైనది. సుందరకాండ ఎప్పటికీ ఉంటుంది, రామాయణం ఎప్పటికీ. యావస్తాస్యంతి గిరయ సరిదస్య మహీతలే. ఈ లోకంలో నదులు, పర్వతాలు, కొండలు ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. ఎందుకంటే రామాయణం ఉన్నంతకాలం రాముడు ఉంటాడు. రామాయణం ద్వారానే మనం రాముడిని దర్శించగలం. రామాయణం ద్వారానే, అందులో సుందరకాండ ద్వారా మాత్రమే మనం హనుమంతుడిని దర్శించగలం. ఇంత సుందరుడు ఎందుకైనాడు హనుమంతుడు? బాహ్య సౌందర్యమా? ఆయన కపి కదా.
మీరు అనొచ్చు, ఏమండి కపి మానవులకు ఆదర్శం ఎట్లా అయినాడు అంటే దానికి ఒక సాంకేతిక కారణం ఉందని మీకు మనవి చేస్తాను. అంత సౌందర్యం ఎలా దీన్ని ప్రకటించాడో చూద్దాం. సీతామాతను అన్వేషించడానికి బయలుదేరే ప్రయత్నంలో ఆ సముద్ర తీరానికి చేరినప్పుడు తనకంటే పెద్దవాళ్ళు, తనతో సమానమైనటువంటి వాళ్ళు ఆయన్ని బాగా పొగిడిన హనుమంతుడు ఎప్పుడూ పొంగిపోడు, ధీరుడు. అమెరికాలో పర్యటిస్తూ ఉండగా vivekananda స్వామిని ఎంత అద్భుతంగా మీరు వేదాంత ప్రచారం చేశారండి అంటే, నాయన శ్రీరామకృష్ణుడు తలుచుకుంటే నేను కాదు పూచిక పుల్ల కూడా ఇంతకంటే మహత్కార్యాన్ని చేస్తుందంటారు. ఇది వినయము, ఇది వివేకానందుని సౌందర్యం. బయలుదేరుతాడు. ఎంత సమయజ్ఞునంటే ఆకలి దప్పుకలు లెక్క చేయడు ఆయన. ఇది మనందరికీ తెలిసిన విషయమే. మైనాకుడు ఆతిథ్యం స్వీకరించమంటాడు. అంటే కార్యభారం నెత్తిన వేసుకున్నటువంటి వాడు తన యొక్క వ్యక్తిగత సౌకర్యాలను ఏమాత్రం లక్ష్యం చేయడు వివేకానందలో మనకు కనిపిస్తుంది. మీకు జాగ్రత్తగా పరిశీలిస్తే హనుమంతుడి యొక్క జీవనము, ప్రవర్తన, swami vivekananda యొక్క జీవనము, ఆయన యొక్క గుణాలు చాలా స్పష్టంగా మనకు సమాంతరంగా కనిపిస్తాయి. ఆయన అంటాడనమాట, ఏమాత్రమో సౌకర్యాన్ని. ఆయన రైలు డబ్బాలో పడుకున్నారు vivekananda స్వామి బోస్టన్లో చలిలో, అడ్రస్ పోగొట్టుకొని. రేపటి భోజనం, రేపటి భోజనం కాదు, ఒక గంట తర్వాత భోజనం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు ఆయనకి. ఏమాత్రమూ కలత చెందలేదు ఆయన. మైనాకుడు ఎంత అద్భుతమైన ఆతిథ్యాన్ని ఆఫర్ చేశాడు, ఆయన స్వీకరించలేదు. సరే, ముందుకు వెళ్ళిపోయినాడు. సురసను చూశాడు. ఎవరి సురస? సు ప్లస్ రస, మన ఇంద్రియ వృత్తులే సురస. సురసను దేవతలు పంపించారు. దేవతలు కూడా చాలా చిత్రమైన వాళ్ళండి. భగవంతుడు కూడా, రామకృష్ణుడు కూడా చాలా చిత్రమైన వాడు. మన ఇంద్రియాలన్నింటినీ, మైకులన్నీ బయటికి పెడతాడు. పరాంచుఖ్యాని వెత్రుణ, ఇవన్నీ ఇంద్రియాలన్నీ బయటికి చూస్తూ ఉంటాయి, కానీ నిధి మాత్రం లోపల ఉంటుంది. ఇది మనకున్నటువంటి పెద్ద సవాలు మన జీవితంలో. హనుమంతుడు సురసను జయించడం వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటంటే, సురస ఇంద్రియ ప్రవృత్తులకు చిహ్నం. సురసను జయిస్తాడు. అది ఎట్లాగా సమయోచితంగా ప్రవర్తించి ఆమె గౌరవానికి భంగం కలగకుండా, దేవతలు ఆమెకు వరం ఇచ్చారు కాబట్టి విపరీతంగా తన శరీరాన్ని పెంచుతాడు. పోటీపడి ఆమె నోరును పెంచుతుంది. క్షణంలో ఆయన సూక్ష్మరూపి అయి ఆమె నోట్లోకి వెళ్ళి బయటకు వస్తాడు. అమ్మా, నీ మాట నేను నిజం చేశానంటారు. చూడండి హనుమంతుడి యొక్క సత్యపాలనం. మనం ఇచ్చిన మాటను మనం నిలబెట్టుకోవడం మాత్రమే కాదు, ఎదుటివాడి యొక్క వాక్యాన్ని, సత్యాన్ని నిలబెట్టడం కోసం ప్రయత్నం చేసినటువంటి త్యాగపురుషుడు హనుమంతుడు. ఇది మనకు హనుమంతుల్లో కనిపించేటువంటి కార్యశీలము. సీతమ్మను చూస్తాడు, అంతా వెతుకుతాడు. ఆ వెతికేటప్పుడు ఎంత ఖేదాన్ని అనుభవిస్తాడంటే ఆయన, వివేకానందుడు మూడు పగళ్ళు మూడు రాత్రులు కన్యాకుమారి శిల మీద కూర్చొని ఆయన ఎంత వ్యధ చెందాడో నాకు చాలా లీలా మాత్రంగా హనుమంతుడు వారి వ్యక్తిత్వంలో అది కనిపిస్తుంది అనమాట. సీతమ్మ కోసం వెతికేటప్పుడు సీతమ్మ కనిపించలేదు. అసలు సీతను చూశాడా హనుమంతుడు? ఈమె సీత కాదని తెలుసుకోవడానికి ఎలా తెలుసు హనుమంతుడికి సీత ఈమె కాదని?
సీతను తన మనోనేత్రంతో ముందే చూశాడు హనుమంతుడు. భక్తుడు తన ఇష్టదైవాన్ని, తన అమ్మని చూస్తాడు ఒక రూపంలో, ఒక స్పష్టత ఉంటుంది. కార్యశీలుడైనటువంటి వాడికి తను చేయబోయేటువంటి కార్యం ఎలా ఉంటుందో ఒక స్పష్టమైన చిత్రం మనస్సులో ఉంటుంది. అది హనుమంతుడి మనసులో ఉంది. బ్రహ్మచారి. అందుకనే పదే పదే vivekananda ల వారు మనం మహావీరుణ్ణి ఆదర్శంగా తీసుకోవడానికి కావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అంటానికి కూడా కారణం అదే. అసలు ఇంకొకటి, ఈ ప్రపంచంలో ఎవరైనా సరే యజమానిగా ఉండటానికి బాగా ఇష్టపడతాం మనం. ఒక గంట సేపు మీరు ఎవరికైనా దాస్యం చేయండి, సవాలు. మనకు జన్మనిచ్చినటువంటి తల్లికి తండ్రికి, తల్లి కానీ తండ్రికి కానీ లేదా మన గురువుకు కానీ ఏ అరమరికలు లేకుండా మన సమస్తాన్ని త్యాగం చేయగలిగినటువంటి దాస్యభావాన్ని మీరు అవలంబించండి. దాస్యం ద్వారా చిరంజీవి అయి లోకానికి వెలుగులు ప్రసాదించి ఇష్టదైవంగా మారినటువంటి మహనీయుడు హనుమంతుడు. ఇది హనుమంతుడి వ్యక్తిత్వంలో ఉన్నటువంటి వైశిష్ట్యం, సుందరకాండలో ఉన్నటువంటి వైశిష్ట్యం. దీనిని అందిపుచ్చుకున్నాడు కనుకనే vivekananda డు హనుమంతుడు మనకు ఆదర్శం కావాలి అని మరీ మరీ నొక్కి చెప్పడంలో వెనుక ఆంతర్యం ఇదే. ఇక సమయోచిత సంభాషణకు వస్తే అమ్మను చూసినప్పుడు అమ్మతో మాట్లాడాలి, సీతామాతతో మాట్లాడాలి. సంస్కృతం మాట్లాడదామా? భయపడుతుంది, బెంబేలెత్తుతుంది. అమ్మ ఉన్నటువంటి స్థితిలో ఆమెకు నమ్మకాన్ని కలిగించాలి. కనుక రామ సంకీర్తన చేస్తాడు, దశరథుని గుణగణాలని వర్ణిస్తాడు. అంటే తను ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నప్పుడు ఎదుటి వ్యక్తి హృదయంలో ఆ విషయాన్ని వినటానికి కావలసినటువంటి భూమికను ముందుగా సిద్ధం చేస్తారు. మన రామకృష్ణ సంఘ సాధువులు కూడా ఈ విషయంలో చాలా నిష్ణాతులు. ఎంత అద్భుతంగా వారు భక్తజనులకు బోధ చేసేటప్పుడు ఆ సరి అయినటువంటి వాతావరణం కల్పించడానికి వారు ముందుగా ప్రయత్నం చేసి తమ బోధన మొదలు పెడతారు. రామకృష్ణ వారు సరే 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 హృదయాన్ని ముందు పరిశుద్ధం చేసిన తర్వాతనే ఆ బోధనాన్ని అందిస్తుండేవారు ఆయన. ఇలా హనుమంతుడు ఇలాగా ఆ సీతామాతతో మాట్లాడతాడు, ఆమెకు నమ్మకాన్ని కలిగిస్తాడు. బాగుంది. మొత్తం వనాన్ని ధ్వంసం చేస్తాడు. వనాన్ని ధ్వంసం చేయడం వెనుక ఏమున్నది? నేను సీతామాతను చూసి దృష్టామయా సీత అని నేను వెళ్ళి చెప్తే సరిపోదు. రాముడితో ఒక మాట చెప్తాడు. నరుడైనటువంటి రాముడు వానరుడు అయినటువంటి సుగ్రీవుడితో స్నేహం చేసుకున్నాడు అంటాడు. ఈ మాట ఎందుకు చెప్పాలి? నేను నిన్ను జయిస్తానని చెప్తే సరిగదా? రావణుడు బ్రహ్మ నుంచి వరం పొందేటప్పుడు కోతులు మనుషులు నన్నేమీ చెయ్యలేరు అనేటువంటి ధీమాతో వీళ్ళిద్దరి నుంచి చావు లేకుండా వరాన్ని కోరలా, ఎవరి నుంచి నాకు చావద్దు కానీ వీళ్ళిద్దరిని మినహాయిస్తున్నాను అన్నాడు. కనుక ఆ ఇద్దరి యొక్క సహాయంతోనే వాడి మృత్యువు రాసి ఉంది కాబట్టి ఆ విషయాన్ని చాలా బ్రహ్మాండంగా రావణుడికి తెలియజెప్పడం కోసం ఆ విషయాన్ని చెప్తే అది సమయోచితమైనటువంటి సంభాషణ. ఇంకా ఇలా హనుమంతుడి యొక్క గుణగణాల్ని వర్ణించుకుంటూ పోతే ఇట్లా supreme indifference to the troubles and ordeals, తన తన మన ధన ప్రాణాల్ని సర్వస్వాన్ని శ్రీరామచంద్రమూర్తి యొక్క కార్యానికి అంకితం చేసి వివేకానందులాగా తాను రుద్రుడై ఉండి కూడా మనందరికీ ఆదర్శంగా నిలవడం కోసం చిరంజీవి అయినటువంటి ఆ హనుమంతుడు, ఆయన యొక్క అపర అవతారమైనటువంటి vivekananda డు మనందరికీ శక్తి సామర్థ్యాలు, ఎందుకంటే క్రియ లేకపోతే ఏమీ లేదు, క్రియారూపకమైన శక్తి సామర్థ్యాల్ని ప్రసాదిస్తారు.